ఏయ్, ఏమా డైరెక్టర్ అయ్యా నువ్వు? ప్రొడ్యూసర్ వస్తే నాకు డబ్బులు పెడతాడు, డైరెక్టర్ ఏమో ఇంతవరకు సెట్లోకే రాలేదు. కానీ కానీ
ఆరు పిల్లి పిత్తిరి గుంటల్లారా. రేయ్
టైం అయిపోతుంది, త్వరగా కానీ భయ్యా, కానీ కానీ త్వరగా కానీ.
వస్తున్నాను రా, మీరు అయిపోయారు.
ఆ పెద్ద బాహుబలి సినిమాకి సెట్ వేస్తున్నాడు.
రే ఏంట్రా అలా పైన చూస్తున్నావు?
సార్ నమస్తే సార్, పని చేస్తున్నాను సార్, పని చేస్తున్నాను.
వాళ్ళని చూడ్రా, పొద్దున్నే టిఫిన్ చేసేసి పని చేయకుండా ఎలా నిద్రపోతున్నారు చూడు. ఒక్క షాట్ కూడా తీయలేదా?
లేదు సార్, మీరు ఇచ్చిన అడ్వాన్స్ తీసుకుని దసపలాలో రూమ్ వేసుకుని హ్యాపీగా పడుకున్నాడు సార్.
ఎక్కడ్రా డైరెక్టర్? పడుకుంటారా? వాడు ఇలాగే చేస్తే వాణ్ణి చంపేసి పాడి మీద పడుకోబెట్టి శంకు ఊదేస్తాను. అవును, వాడి పేరు పూరి కదా.
సార్ ఆయన ముగ్గురు డైరెక్టర్ల దగ్గర పనిచేసినందువల్ల ముగ్గురు పేర్లు కలిపి పెట్టుకున్నాడు సార్.
సరే, వాడు మూడు పేర్లు పెట్టుకుని ముప్పై పేర్లు పెట్టుకుని దాంతో నాకు సంబంధం లేదు. ఈ తింగరపల్లి రామనారాయణ పవర్ ఏంటో ఒక ప్రొడ్యూసర్ గా చూపిస్తాను రా వాడికి.
చాలా భయం వేస్తుంది సార్.
ఇదే భయం వాడి మొహంలో కూడా నేను చూడాలి. కొట్రా ఫోను.
సార్ కొడితే ఫోన్ పగిలిపోతుంది సార్.
కామెడీనా? రే, ఈ తింగరపల్లి రామనారాయణ ఫోన్లో మాట్లాడుతుంటే వాడెట్లా భయపడతాడో దూరం నుంచి చూడరా.
అయ్యో
బిలియన్ డాలర్లు పిల్ల జమీందార్, what women want Manmadhudu. అయ్యో, Japan cinema, Singapore cinema, Korea cinema, America cinema, Africa cinema, అన్ని అన్ని కొట్టేశారు, అన్ని కొట్టేశారు, అన్ని కొట్టేశారు, అన్ని కొట్టేశారు, అన్ని కొట్టేశారు, అన్ని సినిమాలు కాపీ కొట్టేశారు. ఏ సినిమాని వదలలేదు. అసలు పక్కోడు ఎలా బతుకుతాడన్న ఆలోచన లేకపోతే నాలాంటోడు ఎలా సినిమాలు తీయాలి, ఎలా బతకాలి? సినిమా అంటేనే కాపీ అయిపోయింది. మీరు మాత్రమే బాగుండాలి, మీరు మీ పెళ్ళాలు పిల్లలు అందరూ బాగుండాలి. మేమేమైపోయినా పర్లేదు, అంతే కదా? ఆలోచించక్కర్లేదా? ఎంత కష్టపడుతున్నామో తెలుసా? నాకెంతవరకు మంచి కథ కూడా దొరకలేదు అసలు. వాళ్ళకి మాత్రం మంచి మంచి కథలు దొరుకుతున్నాయి. ఇరవై నాలుగు సంవత్సరాల పోరాటం, ఇరవై నాలుగు సంవత్సరాల పోరాటం ఇది. డైరెక్టర్ అవ్వాలని అన్ని కథల్ని ఆలే తీసేసుకుంటే నేనేం చేయాలి ఇప్పుడు? నాకేం పర్లేదు, కానీ నా వెనక ఎంతమంది కొత్త కొత్త కుర్రాళ్ళు వస్తున్నారు డైరెక్టర్స్ అవ్వాలని. వాళ్ళు ఏ లాంగ్వేజ్ కాపీ కొట్టాలి? వాళ్ళు ఎంత బాధపడతారు? సత్య హరిచంద్ర సినిమా నుంచి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వరకు కాపీనే కదా. అయ్యో అయ్యో, షూటింగ్ జరుగుతోంది, ఒక్క సీన్ కూడా రెడీ అవ్వలేదే. ఇప్పుడు ఏం చేయాలి?
సార్ పోనీ తాగుతారా సార్?
రాత్రికి ఫుల్ తాగుతా. ఇప్పుడు ఎలా ఏ సీన్ తీయాలి, ఎలా తీయాలి? వేరే ఏ లాంగ్వేజ్ ట్రై చేస్తే బెటరు? ఆఫ్రికా లాంగ్వేజ్ ట్రై చేసి చూద్దాం. అది కూడా కాపీ కొట్టేసి ఉంటారు. ఓ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నాకు ఇష్టమే.
డైలా రాసుకో అమ్మా, డైలా రాసుకో.
ఇప్పుడు చెప్పండి సార్.
ఈ రోజు రాత్రి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్తావా?
రాయమంటారా సార్?
ఇది నిన్ను అడుగుతున్నా, ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్తావా అని.
నలభై రోజులు మీకు అగ్రిమెంట్ ఇచ్చాను, అప్పటి వరకు మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను.
నీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది.
మ్మ్. సార్, ప్రొడ్యూసర్ ఫోన్ చేస్తున్నారు సార్. ఫోన్లోనే సార్.
ఫోన్లోనా? ఒకవేళ షూటింగ్ స్పాట్కి వచ్చేసాడా ఏంటి?
హలో, యువతల నుండి నిర్మాత తింగవల్ రామనారాయణ మాట్లాడుతున్నారు. అవతల నుండి మాట్లాడేది డైరెక్టర్ పూరియనా?
నిన్నటి వరకు ఉత్తి పూరినే, ఈ రోజు బోయపాటి రాజపూరిని.
దీనికేం తక్కువ లేదు. ఏంట్రా ఇక్కడ షూటింగ్ జరుగుతుంటే స్టార్ట్ కట్టు చెప్పే నాదుడే లేదు, నువ్వు అక్కడ మందు కొట్టి బోర్లో పడుకుంటావా?
నేను బోర్లా పడుకున్నట్టు వాడికి ఎలా తెలుసు? అది సరే, టీ షాప్ సెట్ కోసం కోటి రూపాయలు రెడీ చేశారా?
మీరు చెప్పిన కోటి రూపాయలు రెడీ అవ్వలేదు కానీ అందులో కోట రెడీ అయింది.
కోటరే రెడీ అయిందని తేలిగ్గా చెప్తున్నారు. రేపే షూటింగు. వెయ్యి మంది జూనియర్ ఆర్టిస్టులు, రెండు వేల మంది డైలాగ్ ఆర్టిస్టులు, ఐదు వేల మంది రిచ్ గర్ల్స్, ఎనభై మంది డాన్స్ మాస్టర్లు, ముప్పై రెండు మంది కెమెరామెన్లు, ఇరవై రెండు మంది కమేడియన్ ఆర్టిస్టులు. అసలు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా నీకు?
అదంతా నాకు తెలుసు కానీ నీలాంటి డైరెక్టర్లు టీ సెటప్కే కోటి రూపాయలు ఖర్చు పెడితే నాలాంటి నిర్మాతలు బిచ్చం ఎత్తుకోవాలి.
నువ్వెందుకయ్యా భిక్ష ఎత్తుకుంటావు? ఇదిగో చూడు, నిన్ననే ఓ కొరియా సినిమా రిలీజ్ అయింది.
అయితే
సెకండ్ షోకే సక్సెస్ పార్టీ పెట్టుకున్నారు. కలెక్షన్స్ మీద కలెక్షన్స్. నేను కష్టపడి ఎలా అయినా సరే ఆ సీడీని సంపాదిస్తా. కేవలం ఐదు కోట్లు ఖర్చు పెట్టు, ఐదు వందల కోట్లు వెనకేసుకోవయ్యా. ఇరవై నాలుగు సంవత్సరాల పోరాటం అయ్యా, ఇరవై నాలుగు సంవత్సరాల పోరాటం. నిన్ను కలెక్షన్ కింగ్ చేసేస్తా అంతే. నేను ఒక ముఖ్యమైన రొమాన్స్ సీన్ గురించి ట్రై చేస్తున్నాను. ఫోన్ పెడే.
వీడు చెప్పిందల్లా చేస్తే నేను బిచ్చం ఎత్తుకోవడం ఖాయం. నేను వాడిని బెదిరిద్దాం అనుకుంటే వాడే నన్ను బెదిరిస్తున్నాడే. సరేలే, ఎవరు చూడలేదు.
మ్మ్. ఆ. సార్, అయ్యో. మ్మ్.